అందరికీ నమస్కారం అండి. Tejaofficialకి స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను కాకరకాయలు చూపిస్తున్నాను కదా, కాకరకాయలతోటి ఏమైనా చేస్తానా అనుకుంటున్నారా? కాదండి, కాకరకాయలు మంచి విటమిన్స్ ఉంటాయని చెప్తున్నాను. మంచి విటమిన్స్ ఉంటాయి ఇందులో. అందుకనే నేను కాకరకాయల గురించి చెప్దామని డిసైడ్ అయ్యాను. ఎంత విటమిన్స్ ఇవి తినడానికి చాలామంది ఇష్టపడరు. కాకరకాయ అంటే అమ్మో చేదు, మేము తినము అంటారు. ఇప్పుడు పిల్లలైతే అస్సలు తినరు. నేనైతే చిన్నగా ఉన్నప్పుడు ఏంటంటే ఒక చెట్టు మొత్తం తీగంతా వారి మొత్తం దడంతా అయ్యేది. అప్పుడు కాకరకాయలు తీసుకొని వండి మా అమ్మ వండితే తింటే అసలు ఆ టేస్టే వేరుగా ఉండే, అసలు చేదే ఉండకపోయేది, అంత బాగుండే. కానీ ఇప్పుడు కాకరకాయ నేను చేశాను అనుకోండి, అసలు ఎవరు తినరు. అంటే కొంచెం చేదుగా ఉంటుందని చెప్తున్నాను. మరి ఈ కాకరకాయ తినని వాళ్ళు కూడా ఈ కాకరకాయ గుణాలు తెలిసినాక ఖచ్చితంగా తింటారు. ఏంటంటే కాకరకాయ తినడం వల్ల గుండెకు మేలు చేస్తుంది. ఎలాగంటారా, మనకు కొలెస్ట్రాల్ ఉంటుంది కదా, కొలెస్ట్రాల్ అనేది తగ్గిస్తుంది. రోజు పరిగడుపున Kakara kaya Juss ఒక స్పూన్ తీసుకున్నాం. ఫస్ట్ అయితే ఒక స్పూన్ తీసుకోవాలి. రోజు కొంచెం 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 పెంచుకుంటూ సగం గ్లాస్ అలా తాగాలి. అలా తాగడం వల్ల ఏంటంటే మన బరువు కూడా కంట్రోల్లో ఉంటుంది. బరువు కంట్రోల్లో ఉండడం వల్ల మన రక్తం అనేది శుద్ధి అవుతుంది. చూసారా ఎన్ని లాభాలు ఉన్నాయో ఈ కాకరకాయ తినడం వల్ల. అంతేకాదండి, ఈ కాకరకాయ తినడం వల్ల మన కడుపులో ఉండే నులి పురుగులు అనేవి చచ్చిపోతాయి. మనకు నులి పురుగులకు టాబ్లెట్లు అవి వేస్తుంటారు కదా, అలాంటి పురుగులు అనేటిని ఈ కాకరకాయ తినడం వల్ల అది చంపేస్తుంది. అలాంటి మంచి గుణాలు ఉన్నాయని తెలుసుకున్నారు కదా. ఇంకా ఏంటంటే జీర్ణక్రియ కూడా మెరుగుపడుతుంది, మంచిగా జీర్ణమవుతుంది. అంటే మనం ఇప్పుడు చికెన్ మటన్ అవి తింటే అప్పుడప్పుడు అరిగాయి కదా, అలా కాకుండా ఇది తింటే తొందరగా అరిగిపోతుంది, తొందరగా రక్తంలో కలిసిపోతుంది. మధుమేహం అంటే షుగర్ ఉన్న వాళ్ళు ఇది తినడం వల్ల వారానికి 2 సార్లైనా తినాలి. అలా తింటేనే మీ రక్తంలో చక్కెర స్థాయి అనేది తగ్గుతుంది. చూసారా ఎన్ని లక్షణాలు ఉన్నాయో. ఇంత మంచి కాకరకాయను అసలు ఎందుకండి తినరు? తినాలి, ఖచ్చితంగా కాకరకాయ తినాలి. నేనైతే ఖచ్చితంగా తింటాను. అసలు వారానికి ఒక్కసారైనా నేను కాకరకాయ తింటాను. మీరు కూడా ఇప్పటి నుండి అలవాటు చేసుకోండి. ఇంకా చాలా లక్షణాలు ఉన్నాయి కాకరకాయలో.
మంచి చిట్కాలు ఉన్నాయి కదా. Kakara kaya Juss రోజు తయారు చేసుకొని పరిగడుపున తాగండి. అంతేకాకుండా కాకరకాయ కర్రీసు, కాకరకాయ వేపుడని ఇలా కూరలు చేసుకొని తినండి. కాకరకాయ బజ్జీలు చేసుకొని ఇన్ని చేసుకొని తినండి. అప్పుడే మీకు కాకరకాయ పోషక విలువలనే అందుతాయి. మీరు ఈ కాకరకాయ గురించి బాగా తెలుసుకున్నారని అనుకుంటున్నాను. ఈ కాకరకాయ గురించి చిట్కాలు కనుక మీకు నచ్చినట్లయితే Tejaofficial ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.